ప్రార్థన చేసి మీ కొరకు ఒక చిన్న వాక్యాన్ని వినిపిద్దామని మీ మధ్యకి వచ్చాను ఆ వాక్యం ఏమిటంటే ఎపిఎస్సి పత్రిక మూడవ అధ్యాయం ఇరవయవ వాక్యం చదువుతాను మీరు ఆలకించండి మనము అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయు గల దేవునికి యేసుక్రీస్తు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక ఆమె ఈ చోట దైవజనుడైన పావులు గారు వ్రాస్తున్న ప్రాముఖ్యమైన మాట ఏమిటంటే మనం అడుగు వాటికంటే మనకు కావాలని ఊహించిన వాటికంటే అత్యధికముగా శక్తి శక్తిగల దేవుడు మన దేవుడు అని ఈ వాక్య భాగంలో వ్రాయబడి ఉంది బైబిల్లో మనం గమనిస్తూ వెళితే దైవజనుడైనటువంటి అబ్రహాం తనకు పిల్లలు లేనప్పుడు కావాలని కోరుకున్నాడు ఈ ఆస్తిక వారసుడు ఎవడు నా ఇంట్లో పనిచేసేవాడే కదా అన్నట్టు బాధపడిపోయాడు కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి విశ్వసించి ఒక్క వారసుడిని ఇవ్వమని కోరుకున్నాడు ప్రార్థించాడు అలా ప్రార్థించిన తరువాత దేవుడు ఆకాశాన్ని చూసి నక్షత్రాలు లెక్కబెట్టమన్నాడు నా వల్ల కాదు బాబు నేను లెక్కబెట్టలేనంటే మీ సంతతి కూడా అంతమంది ఉంటారు ప్రియమైన సహోదరులారా ఒక్క బాబుని అడిగాడు కానీ ఆయన ఆకాశ నక్షత్రాల వలె ఒక గొప్ప సంతతికి మూల పురుషుడుగా మార్చబడ్డాడు అది దేవుని ద్వారా కలిగిన ఆశీర్వాదం మనం కొన్నిసార్లు మన విశ్వాస పరిమాణాన్ని బట్టి కొంచెం అడుగుతాం ఆయన కొంచెం ఇవ్వడు సమృద్ధిగా ఇచ్చే దేవుడు నా జీవితంలో నేను చెప్పుకోవాలంటే ఒకటి కాదు కదా వేవేల సంగతులు నేను చెప్పగలను గత నలభై రెండు సంవత్సరాలు దేవునితో నాకున్న సంబంధం అలాంటిది ఒక పాత వ్యాన్ ఒకటేమని ప్రభువుని అడిగితే కొత్తదే ఇచ్చాడు ఒక వెయ్యి మంది పట్టే ప్రార్థనా మందిరం అని నేను అడిగితే ఇరవై ఐదు వేల మంది కూర్చొని ఒకే చోట ఆరాధన చేసే ఇదిగో ఈ ప్రార్థనా మందిరాన్ని ప్రభు ఇచ్చాడు ఈ సంస్థలో నేను అడిగినవి చాలా తక్కువ నేను ప్రభు దగ్గర పొందినవి చాలా ఎక్కువ ఒళ్ళంతా గజ్జి పట్టి భార్య దూషిస్తూ ఉంటే ఒంటి మీద గోనె పట్ట కట్టుకొని ఎడారుల్లోకి వెళ్ళి బూడిది ముఖాన్ని రాచుకొని ఏడుస్తూ మంగలు పోయాయి ఇల్లు కూలిపోయింది కుటుంబం అంతా చిన్నాభిన్నమైపోయింది నా అనేవాళ్ళు ఎవరు నాకు లేరయ్యా నా కళ్ళు కుళ్ళిపోయాయి ఏమిటి నా పరిస్థితి దంతను అని ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే తను ఏమేమైతే కోల్పోయాడో ఆ కోల్పోయిన వాటి కంటే కూడా రెండంతను సమృద్ధిగా ప్రభు అనుగ్రహించాడు దేవునికి స్తోత్రం కలుగు కోల్పోయింది వకింత ఆయన పొందింది రెండింతలు ఇవన్నీ గమనించిన దైవజనుడైన పౌలు మనం అడుగు వాటికంటే మనం ఊహించిన వాటికంటే అత్యధికముగా చేటు శక్తి గల మన దేవుడు స్థుతించబడునుగాక అమేన్ అంటే ఇక్కడ అల్లెలుయ అల్లెలోయ అంటున్నారే వీళ్ళందరికీ ఆయన ఇలా ఇస్తాడని కాదు నేను చెప్పడం దానికి అర్హత ఉండాలి ఏమిటి ఆ అర్హత మీరు ఊహిస్తున్నారు ఏమిటేంటో మీరు కావాలని అడుగుతున్నారు ఏమిటేమిటో కొందరు అవసరమైనవి అడుగుతారు కొందరు అవసరం లేనివి కూడా అడుగుతారు మరి అవన్నీ అందరూ పొందుతారని బైబిల్ చెప్పట్లేదు ఆయన ఈ మాట చెప్పింది ఎవరికంటే మనస్సును మార్చుకొని తమ పాపముల నిమిత్తమై పశ్చాత్తాపడి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో పాప్తిస్మం పొంది దేవుని బిడలతో సహవాసం చేసి ఆయన సన్నిధిలో ఎలా ఉంటున్నారో వాళ్ళ అర్హతలు ఏమిటో గమనించి వాళ్ళకి ఈ వాగ్దానాన్ని నెరవేరుస్తున్నాడు ఒకసారి ప్రభు ఎరుకో నుండి మరో గ్రామానికి నడిచి వెళుతున్నాడు అలా వెళుతున్నప్పుడు దారి ప్రక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డోళ్ళు అరుస్తున్నారు దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు నిలిచి వాణిని చూసి దగ్గరికి రమ్మన్నాడు అంతలో ఏమైందో తెలుసా అక్కడ ఉన్నటువంటి భక్తులంతా రైట్ నోర్మిరా నోర్మి చెప్తుండే నోర్మిరా కుసరా మతి లేనోడా పెద్ద పెద్ద అరుస్తావేంట్రా అప్పుడు ఆ ఇద్దరు గుడ్డోళ్ళు ఏం చేశారో తెలుసా బైబిల్లో లో రాసిందండి మత్స్వా ఇరవై అధ్యాయ ముప్పై ఒకటి వాక్యంలో వాళ్ళు మరింత కేకలు వేశారు అని ఉంది ఆ మెస్స వెళ్ళేటప్పుడు మేము మౌనమ్మగా ఉండం ఆయన పిలుస్తాం కేకలు వేస్తాం మీరెవర్రా మమ్మల్ని నోరు మిమ్మల్ని దానికి అన్నట్టుగా కేకల వేసి అరుస్తున్నారు అప్పుడు యేసుప్రభు నిలిచి అతన్ని చూసి వాళ్ళిద్దరిని ముట్టి వాళ్ళకి కళ్ళు తెరిపించాడు ఆమె వాళ్ళకి కళ్ళు బాగైపోయాయి బాగైన తరువాత ఇదిగో కనబడుతున్నాయా ఎన్నేళ్ళు అని వాళ్ళని అడగల ఎన్నేళ్ళు అని అడగల ఇప్పుడు ఎన్నేళ్ళు అని వాళ్ళని అడగల కారణం ఏంటంటే వాళ్ళు కాస్త చూపు వస్తే అడుక్కు తినేదానికైనా పనికి అన్నట్టుగా వాళ్ళిస్తే వాళ్ళకి పరిపూర్ణమైన చూపు దేవునికి దేవనకి స్తోత్రుయా ఆయన ముట్టడమేమిటి సగం చూపు రావడం ఏంటి ఆయన ముట్టడమేమిటి కళ్ళొచ్చేయలేవా కళ్ళు వచ్చాయా లేదా ఆయన అడగడం ఏంటి పరిపూర్ణమైనటువంటి చూపు ఎందుకు వచ్చిందయ్యా వాళ్ళిద్దరికీ అంత తేటగా చూపంటే వాళ్ళు అరిసిన అరుపులు అంటే ప్రార్థన అని అర్థం అమ్మా విజయవాడలో ఒక రోజున ఒక హాల్ పెద్ద హాల్ తీసుకొని ఆ రోజున ఇలాగే ప్రార్థన పెట్టారు వచ్చారు ఒక వెయ్యి మంది వచ్చి ఉంటారు అందరూ నోళ్ళు తెరిచి పరవర్షం చెందుతూ నేను చెప్తున్న ప్రతి విషయానికి ప్రార్థనలు చేస్తున్నారు అంతలో ఒక అతను వచ్చాడు ఆయన థియాలజీ చదివాడు ఫిలాసఫీ చదివాడు కాస్త పలుకుబడి ఉన్న వ్యక్తే వచ్చి ఎవరికి ప్రార్థన జరిపించేది అన్నాడు అయ్యా నేనేనయ్యా అయ్యా అంటే అన్నాడు నా పేరు చేస్తానండి నేనేనండి మన దేవుడికి చెవుడా అని అడిగాడు చెవుడు లేదండి ప్రార్థన ఆలకిస్తాడు మరి చెవుడు లేకపోతే ఇట్లా అనిపిస్తున్నాం ఏంటి వాళ్ళని గొంతు కోసిన మేకల్లాగా అరుస్తున్నారు వీళ్ళంతాను ఇది కూడా ఒక ప్రార్థన అన్నాడు నాకు చాలా దుఃఖం అనిపించింది ఫిబ్రి పత్రికలో నేను చదివినప్పుడు అక్కడ ఏముందో తెలుసా కేకల వేస్తూ ప్రార్థన చేశాడు దేవాలయం ఎదుట దప్పికొలు వారులారా నా దగ్గరికి రండి నేను ఉచితముగానే మీకు నీళ్లు ఇస్తాను ఈ నీళ్లు తాగిన వారు మరి మరెన్నటికి దప్పికొనరు అని ఆయన బిగ్గరగా ఆరిశాడట ఆ పండుగ ఆఖరి రోజు అని బైబుల్ చెప్తుంది మరి ఈ ప్రబుద్ధుడు ఏమన్నాడో తెలుసా యేసు ప్రభుత్వ చూడా గమనించండి మనం ఎంతగా ప్రార్థన చేస్తామో అంతగా ఆయన మన జీవితాల్ని ఆశీర్వదించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు ఆయన పిలవాలి ఆమెలో మనం ప్రార్థన చేస్తే మన కులస్తులు ఏమనుకుంటారు మనం ప్రార్థన చేస్తే మనతో వచ్చిన వాళ్ళు పెద్ద అని అనుకుని పరిహాసం చేస్తారేమో మనం ప్రార్థన చేస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో క్రిస్టియన్స్ అనుకుని మన పిల్లలకి పెళ్ళిళ్ళు కాదేమో అని అనేక మంది అనేక రకాలుగా ప్రార్థన చేసేటప్పుడు మౌనముగా వాళ్ళు కొనుక్కుంటున్నారో ప్రార్థన చేస్తున్నారో తెలియనట్టుగా రహస్యంగా క్రీస్తుని ఒప్పుకోకుండా క్రీస్తుని మన ప్రార్థన ఏం చేయాలంటే నిలబెట్టాలి ఆయన దృష్టి మన మీదగా మరలాలి మనం అడిగింది చూపు ఆయన ఇచ్చేది తేటగా చూసే చూపు దేవునికి స్తోత్రం అలా ఇంకొక వాక్యాన్ని మీకు నేను చూపిస్తాను ఆ వాక్యం ఏమంటుందంటే ప్రార్థనలో నీవు కన్నీళ్లు విడిచే ఆ పరిస్థితిని నీకు చెబుతుంది కురింతి రెండవ పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వాక్యం దైవజనుడైన పౌలు యొక్క మనస్సులో ఉన్న ఆలోచన చెప్తున్నాడు మీ ఎడల నాకు కలిగి ఉన్న అత్యధికమైన ప్రేమను బట్టి ఎంతో కన్నీళ్లు విడుస్తున్నా దైవజనుడు చెబుతాడు సంఘానికి మీ నిమిత్తమై నేను నడవలేని స్థితి వచ్చినా లేవలేని స్థితే వచ్చినా నిందలే వచ్చినా అవమానాలే వచ్చినా మీ కొరకు నేను కన్నీళ్లు విడుస్తున్నాను విస్తారమైన కన్నీళ్ళు ఎందుకంటే మనం విస్తారమైన ఆశీర్వాదాలు పొందాల్సిన వాళ్ళం అరిగింది కొంచమేనండి మనం పొందబోయేది విస్తారముగా కనుక దానికి అర్హత ఏమిటంటే నీ కళ్ళు విస్తారమైన కన్నీళ్ల మయమై ఆ కన్నీళ్ళ ప్రార్థన నీలో ఉండాలని పలుసార్లు ఆయన్ని పిలవడం ఆ పిలుపులో కన్నీళ్లు ఆ పిలుపులో నీ కోరికను చెప్తావు మరొక చోట రాయబడింది ప్రకటన గ్రంథంలో ఏమని తెలిసిన నీ కన్నీటి ప్రతి బాష్ప బిందువుని నేను తుడుస్తాను ఆమె విడిచే కన్నీళ్ళని నీ భార్య తుడడం కాదు నీ పిల్లలు వచ్చి తుడవడం కాదు నేను నేనే వచ్చి నీ కన్నీళ్ళని తుడుస్తాను కారణం ఆ కన్నీళ్ళు అంత విలువైన కన్నీళ్ళు రెండు రోజులు మూడు రోజులు భర్త మాట్లాడకపోతే అదొక ఏడుపు భార్య పట్టించుకోకపోతే రెండు మూడు రోజులు అదొక ఏడుపు ఎవరైనా ఏమన్నా అన్నారనుకో అప్పుడు అదొక ఏడుపు రకరకాల ఏడుపులండి ఒక అబ్బాయిని నేను ఒరే చల్లటి నీళ్లు తాగాలి అక్కడ బడి దగ్గరికి వెళ్ళి ఐస్ అమ్ముతున్నారు అవి తీసుకురారా నీళ్ళలు వేసుకుని తవ్వుదాం ఇద్దరిని అన్నారు ఆడు వెళ్ళాడు గ్లాస్ తీసుకుని పెద్ద గ్లాస్ తీసుకెళ్ళాడు ఆ రెండు రూపాయలకి కొన్నాడు అప్పుడు పది పైసలు ఐస్ కొన్నాడు వాడు ఎంతకీ రాకపోతే నేను మేడ మీద నుంచి కిందకు చూశా ఏంట్రా వాడు రాలేదే చాలాసేపు అయింది వెళ్ళి వాడు అక్కడ కూర్చొని ఏం చేస్తున్నాడు తెలుసా ఒక్కొక్క కైజ్ తీసుకుంటూ నోట్లో పెట్టుకోవడం రెండు లాగులు లాగటం దాంట్లో పెట్టడం ఒక్కొక్క తీసుకొని రెండు లాగడం పెట్టడం నేను కళ్ళతో చూశా ఇక పైకి వచ్చి అయ్యారు తెచ్చాను అన్నాడు ఒరే ఇంత ఆలస్యమైంది ఏమిటి రా అన్నా ఏడ్చేశాడు నేను తినలేదు అయ్యా అయ్యానేం తినలేదు అయ్యాను వాడు చెప్పేటప్పుడే నోరు ఎర్రగా ఉంది వాడు తినలేదన్నా వాడు నోరు చెప్తుంది ఇటు తిన్నాడు అని రైట్ అన్నానండి నీకంతే కింద పడి దొర్లాడుతున్నాడు ఏడుస్తున్నాడు గోలైపోయింది ఇంకో పాస్టర్ గారు కూడా నాతో ఉన్నాడు అక్కడ ఆయన అన్నాడు ఎస్ఎన్ గారు ఏంటి అంత దెబ్బ కొట్టేవాడు నన్ను నేను ఎప్పుడు కొట్టానండి నేను ఎప్పుడు కొట్టానండి నేను కొట్టలేదండి మరి ఎందుకు అట్లా ఆడుస్తున్నాడు అది అడగండి ఏమరా ఎందుకు ఆడుస్తున్నావురా తిన్నానా దొరికిపోయా అందుకనే ఆడస్తాను వాడు చేసిన పాడు పనికి కాదు వాడు ఏసింది దొరికినందుకు ఆడుస్తున్నాడంట నేను అడిగినందుకు ఆడుస్తున్నాడంట ఒకసారి మీరు ఆలోచించండి ప్రార్థనలో మీరు విడిచే కన్నీళ్ళకి ఉన్న ఆ వాల్యూ విలువ ఏమిటో అర్థం చేసుకోండి ఒక్కొక్కసారి సంగమును గురించినటువంటి ఆ భారం నాకు వచ్చినప్పుడు నాకు తెలియకుండానే కన్నీళ్ళు వస్తాయి సంఘం యొక్క భారం వచ్చినప్పుడు నేను కోరుకున్న ఆస్తి నాకు రాలేదని కాదు కన్నీళ్ళకి ఒక విలువ ఉంది ఆ కన్నీళ్ళు ఎలా విడుస్తామో ప్రభు సన్నిధిలో ఆ కన్నీళ్ళకి ప్రతిఫలం సంఘాన్ని గురించి ప్రాణప్రియుడైన ఏసయ్య అంటాడు నా ప్రియురాల సుందరవతి నీ కళ్ళు గువ్వ కళ్ళు లాగా ఉన్నాయి అంటే పావురుపు కళ్ళు లాగా ఉన్నాయి అని పావురుపు కళ్ళను మీరు చూడండి గువ్వ కళ్ళని మీరు చూడండి ఎప్పుడు కంటి నిండా నీళ్ళు ఉంటాయి మీ కళ్ళు విస్తారమైన కన్నీళ్ళ చేత నిండిన కళ్ళుగా ఉండాలి ఈ మధ్య ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చాడు వేసిన గారు నాకు పిల్లలు లేరు ప్రార్థన చేయన్నాడు నేను చేస్తూ ఉంటే అనౌ కావల పిల్లలు పుట్టితే ప్రార్థన అన్నాడు ప్రార్థన అయిన తర్వాత అడిగా ఏమిటో నువ్వు మధ్యలో కావల పిల్లలు అని అదే మగపిల్లే పుడితే ఆడపిల్ల కావాలంటుంది మళ్ళీ ఆడపిల్ల పుడితే మగపిల్లాడు కావాలంటది ఇద్దరు ఒకేసారి ఇప్పుడు ప్రార్థన చేయండి నాకు నవ్వొచ్చింది అంటే దేవుని యొక్క మాట కూడా అలాగే ఉంది నీవు ఊహించిన దానికంటే నీవు ఆశించిన దానికంటే కోరుకున్న దానికంటే అత్యధికముగా చేయట శక్తి గల దేవుడు మన దేవుడు ఆమె నువ్వు ఎలాగా ఆయన్ని పిలుస్తావో ఎలా ఆయన దగ్గర కోరుకుంటావో ఏ విధంగా ఆయన దగ్గర కన్నీళ్లు విడుస్తావో ఆ అంతటిని ఆయన క్షుణ్ణంగా నీ జీవితంలో ఆలోచించి అడిగిన దానికంటే ఎక్కువగా చేయాలని ఆయన ఆశపడుతున్నాడు దేవునికి స్తోత్రం గాక జబ్బు చేసి సాగు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు ఆయన పేరు హిస్కియా ఆ హిస్కియా రాజు మంచం మీద పడుకుని కన్నీళ్లు పెట్టి ఏడ్చాడట దేవుణ్ణి కోరుకున్నాడట అయ్యా నా ఇల్లు నేను చక్కబెట్టుకుంటాను నా మొర అయ్యా నీ దృష్టికి ఏదైనా నేను పొరపాటు చేసి ఉంటే క్షమించు బాబు నువ్వు నన్ను చూస్తూ ఉన్న దేవుడివి నీకు మరుగై నేను ఏం అని పశ్చాత్తాప్తుడై ఏడ్చాడు హిస్కియా నీ కన్నీళ్లు నేను చూశాను ఆయన కన్నీళ్లు చూస్తాడు ఆయన కన్నీళ్లు తుడుస్తాడు ఆయన మన కన్నీళ్లలో ఉన్న విలువని గుర్తిస్తాడు ఆమె ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆయన నిలబెట్టాల ఆమె ఆయన చూపు నీ మీదకి మరలించుకోవాలి హాలలో ఆయన విజ్ఞాపన చేయాలి హాలూయా నీ విజ్ఞాపనలో కన్నీళ్లు కనబడాలి హాలూయా ఆయన చేతితో కన్నీళ్లు తుడవాలి హాలూయా నీ ప్రార్థన ఆలకించాను నీ ఆయుష్ ఫలు పొడిగిస్తారని ఆయన దగ్గర వాగ్దానాన్ని పొందాలి కనుక నా ప్రియమైన సహోదరులారిదుగో నా రెండు చేతులు దండం పెట్టి మీకు చెప్తున్నా ఆయన సన్నిధిలో నీవు ఏదో ఒక ప్రత్యేకతని అనుసరించి అనుభవిస్తూ ఆయన దగ్గర నుంచి పొందే ఆ మహిమగల ఆశీర్వాదాన్ని ఆయన వాగ్దాన పరిపూర్ణతని నువ్వు మెండుగా నిండుగా అనుభవించాలని లేఖనాలు హెచ్చరిస్తున్నాయి తలడవల్చండి ప్రార్థన చేసుకుందాం ప్రేమ గల తండ్రి ప్రభువా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను నీ నీ సన్నిధికి వచ్చి సవినీయంగా నీ వాక్యం ఇంతవరకు విన్నారు ప్రభువ నీ వాక్యం చేత అనేక మర్మాలు మీరు బోధించారు అందుకు మరొకసారి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ఏ ఒక్క కుటుంబం కూడా వ్యర్థము కాకున్నట్లు మీరే మీ ఆలోచన చేత నీ ప్రజల్ని నింపినందుక స్తోత్రములు ఇప్పుడు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనని మీరు ఆలకించి ప్రార్థించిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికంగా చేయుడుకు శక్తిగల దేవుడు అని మరొకసారి కుటుంబంలో రుజువుపరచుకోమని వేడుకుంటున్నాను మరి యవనస్తులని బిడ్డల్ని మీ చేతుల్లో సమర్పిస్తున్నాను తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని మీ చేతుల్లో సమర్పిస్తున్నాను ప్రభా ఏ ఒక్కరిని కూడా మీరు విడిచిపెట్టే దేవుడు కాదని వ్రాయబడి ఉన్నందుక స్తోత్రములు ఏ విధము చేతనైనా ఈ బిడ్డల జీవితాల్లో ప్రారంభించిన పనిని పూర్తి చేసి నీ మహిమ గల రాకడి కొరకై ఒక్కొక్కరిని సిద్ధపరచమని నా జరేయుడైన ఏ అడుగుచున్నాను తండ్రి